ప్రజల అవస్థలు తీర్చ కదిలింది వ్యవస్థ, మార్పు కోసం మంచి కోసం.
కేసీఆర్ గారు పర్యటిస్తారని చెప్పేసి ప్రకటన రాగానే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి గారి మంత్రులకి గజగజలాడుతా ఉన్నారు. కేసీఆర్ గారు ప్రజల్లోకి వస్తారంటే మీరెందుకు గజగజలాడుతున్నారు అర్థం కాని పరిస్థితి ఉన్నది, వణుకుతున్నారు. నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వారికి తెలియాలి, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది, తెలంగాణ రాష్ట్రం సాధించగలిగిన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బతుకుతా ఉన్నామంటే అది కేసీఆర్ గారి పుణ్యమా, కేసీఆర్ గారి త్యాగం, కేసీఆర్ కష్టం అనేది మర్చిపోవద్దు. భట్టి విక్రమార్క గారికి తెలియజేస్తా ఉన్నాను. ఎవరు కూడా ఇక్కడ ఏ చిన్న పిల్లవని అడిగినా, పండు ముసలోని అడిగినా తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. అలాంటి నాయకుని పట్టుకొని ప్రజాక్షేత్రంలోకి వస్తా ఉంటే గజగజలాడి ఏ ముఖం పెట్టుకొని వస్తారు, ఏం సాధించారు వస్తారని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నారు. ఒక్క మాట మరి మీకు తెలియాలా, మీ నాయకుడే రాజకీయాలకు అతీతంగా మాట్లాడినట్టు మాటల్ని వినిపాల్సిన బాధ్యత నా పైన ఉన్నది. ఒక్కసారి మరి గతంలో రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి కాకముందుకు వారు మాట్లాడిన మాటల ద్వారానన్నా మీరు కళ్ళు తెలుసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలని మరొకసారి మర్చిపోయి ఉంటారు, మీరు తెలుసుకోవాలి కాబట్టి రేవంత్.